Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కళ్యాణ మండపం మీద నుంచి పారిపోయిన రాజ్, రుద్రాని చెంప వాయించిన యామిని, అరెస్ట్ చేసి ఇక లాకప్లో వేసిన అప్పు. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక యామినిని అలాగే రాజ్ పెళ్లిని ఆపడం కోసం చాలా ప్రయత్నాలే చేస్తారు ఇక కనకం, అపర్ణ, ఇందిరాదేవి. ఆ ప్రయత్నంలో ఇక మొత్తానికైతే పంతులు గారు ఊహించని షాక్ ఇస్తాడు. పెళ్లి ఆపాలని ఐడియా ఇచ్చిన పంతులే రివర్స్ అయిపోయి ఎంగేజ్మెంట్ చేసి మీకు మళ్ళా ముహూర్తం పెడతానని ఇక చెప్పేసరికి అపర్ణ, ఇందిరాదేవి, కనకం ముగ్గురు కూడా ఏంటి ఇలా జరిగింది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. మరొక వైపు కావ్య దగ్గరికి వచ్చి, ఏంటి ఈ చిన్న చిన్న డ్రామాలు, ఈ దీపాలు ఆర్పేయడాలు, ఇలాగే ఇక పంతులు గారితో అబద్ధాలు చెప్పించడాలు, ఇవన్నీ ఓల్డ్. నేను చెప్పనా, నాకు అలాగే రాజ్కి ఈరోజు పెళ్ళి జరగక తప్పదు, ఆ పెళ్ళిని చూసి నువ్వు బాధపడక తప్పదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఆగు యామిని, నా భర్త రాజ్కి పెళ్ళికి ఇంకొక అరగంట టైం ఉందనగా ఆయన మనసులోకి నేను వచ్చానంటే ఈ పెళ్ళి ఎలా ఆగిపోతుందో నువ్వే చూస్తావు కదా. ఆ భగవంతుడు ఖచ్చితంగా న్యాయం వైపే ఉంటాడు, ఈ పెళ్ళి జరగదు అని చెప్పి ఛాలెంజ్ చేస్తుంది. ఇక మొత్తానికైతే ఇక ఈ విధంగా ఉంటే మరొక వైపు రుద్రాని, రాహుల్ ఇద్దరు కూడా ఏదో రకంగా ఇంట్లోంచి పారిపోవాలి. ఈ స్వప్న డోర్ తెరవదు, ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా తెరవదురా, మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇద్దరు కూడా ఇక పారిపోవడం కోసం దారులు వెతుక్కుంటూ ఉంటారు. ఇక పెళ్లి సందడి మొదలైపోతుంది. పంతులు గారు రాజ్కి అలాగే యామినికి ఇద్దరికి కూడా కొన్ని పూజలు జరిపిస్తారు. జరిపించి రాజ్కి, బాబు నువ్వు పెళ్లి బట్టలు కట్టుకునేటప్పుడు ఇదిగో ఈ రకంగా జపం చెయ్యాలి, అప్పుడు మీ ఇద్దరికి మధ్యలో ఉన్న ఎలాంటి గండాలు కూడా దరిచేరవు అని చెప్పి చెప్పేసరికి సరేనని చెప్పి రాజు అయితే లోపలికి నడుచుకుంటూ వస్తాడు. చాలా డిసప్పాయింట్గా వచ్చి, ఏంటి నా మనసులో ఉన్న ప్రేమని కళావతి గారికి చెప్పాలనుకున్నప్పుడే యామిని వస్తుంది. అసలు యామినికి నిజంగా నేను యామినిని ప్రేమిస్తాను అనుకుంటుందా? నా మనసు నిండా కళావతి ఉన్నప్పుడు యామిని నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటుంది? యామినికి ఈ విషయం చెప్పేసి ఇటు కళావతితో పెళ్లి చేసుకుందాం అనుకుంటే చనిపోతానని ఇక సింబాలిక్గా నాకు చెప్పింది.
ఇప్పుడు ఏం చెయ్యాలి? కళావతి గారు అన్నట్టు ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలి కానీ చచ్చిపోతానని బెదిరిస్తే పెళ్లి చేసుకోకూడదు. ఇక నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే ఈ పెళ్ళి ఆగిపోతుంది, లేదంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళి ఆగదు. అలాంటప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బెటర్ కదా అని చెప్పి ఇక రాజు అయితే ఇక లెటర్ అయితే రాస్తాడు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి లెటర్ రాసి ఇక దిండు కింద పెట్టి రాజు అయితే వెనక డోర్లో నుంచి రాజు ఇక వెళ్ళిపోతాడు. ఇంట్లో అందరూ కూడా పెళ్లి గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. ఒకవైపు ఇందిరాదేవి, అపర్ణ, కనకం అయితే ఏం చేసి ఈ పెళ్ళి ఆపాలి అనగానే, ఏం చేసి ఎందుకు ఆపాలమ్మా, నేనైతే మాత్రం పెళ్లి జరగకుండా ఒక పని చేయాలనుకుంటున్నాను. ఆ పంతులు గారిని వేరే లెవెల్లో ఉతికి మరీ రూములో బంధించమంటారా అని చెప్పి కనకం అంటుంది. అమ్మ బాబోయ్ కనకం, అలాంటి పనులు చెయ్యొద్దు. వాడిని ఏదో బెదిరించి వాడికి పెళ్లి జరిపించకపోతే వాడిని చంపేస్తానని బెదిరించుంటుంది ఈ రాక్షసి. అందుకే పంతులు గారు ఆ రకంగా మాట మార్చేశారు. ఇప్పుడు పంతుల్ని మనం కొట్టి కూడా ఏం చేయలేము. నా మనవడు ఎటూ తేల్చుకోలేని పరిస్థితి. వాడి మనసులో కావ్యం ఉందని, కావ్యకి ప్రపోజ్ చేయాలని, కావ్యని కలవాలనుకున్న ప్రతిసారి కూడా ఈ యామిని అయితే వచ్చి చెడగొడుతుంది అనగానే, నాకు ఈ యామినిని చంపిపాడాలని అనిపిస్తుందమ్మా. దాని మొహం చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది. నా కూతురు జీవితంలోకి వచ్చినందుకు ఆ రోజే తెలిస్తే దీన్ని ఇక్కడి వరకు రానిచ్చేదాన్ని కాదు. కావ్య వల్లే ఆగిపోయాను. ఇప్పుడు ఏం చేసి ఏం లాభం? అల్లుడు గారు ఇక మూడు ముళ్ళు వేసేస్తే నా కూతురి జీవితం ఏం కానమ్మా అని చెప్పి కనకం బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే లోపలికి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చేయండి అమ్మా అని చెప్పి ఇక యామిని తల్లిదండ్రులు అలాగే పంతులు గారు పిలిపిస్తూ ఉంటారు. యామిని అయితే నవ్వుకుంటూ బయటికి వస్తుంది. ఇక వెంటనే కూడా రాజు రూమ్ వంక చూస్తూ ఉంటే రాజు రానే రాడు. ఇదేంటి, ఈ బావ ఎక్కడికి వెళ్ళాడు, ఇంతసేపు ఏమి డ్రెస్సింగ్ అవడు కదా అనగానే, ఏంటి భయపడుతున్నావా, నా కొడుకు ఇక్కడ ఎక్కడా లేడు అని చెప్పి అపర్ణ అంటుంది. వెంటనే కనకం పక్కన కావ్య నుంచోవడం చూసి, ఇక్కడే ఉంది కదా ఈ కావ్య, ఖచ్చితంగా బావ ఇక్కడే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడు అని చెప్పి మమ్మీ రూమ్లోకి వెళ్ళి చూడమని చెప్పు డాడీని అనగానే ఇక బయట నుంచి లోపలికి వస్తాడు యామిని వాళ్ళ నాన్నగారు.
లోపలికి వచ్చి అల్లుడు గారు, అల్లుడు గారు ముహూర్తానికి టైం అవుతుంది, రండి అల్లుడు గారు అనగానే ఉలుకు పలుకు ఏమీ ఉండదు. రూములోంచి ఎలాంటి శబ్దాలు వినపడవు. ఒక్కసారిగా ఏమైంది అల్లుడు గారు అని చెప్పి ఇక డోర్ని తొయ్యగానే డోర్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక వెంటనే లోపలికి వెళ్ళి అల్లుడు గారు లేరమ్మా అని చెప్పి చూసేసరికి లెటర్ కనబడుతుంది. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆ లెటర్లో ఉన్నది చూసి దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇక యామిని ఫ్యామిలీ అయితే కావ్య, అప్పు అందరూ కూడా అక్కడే ఉంటారు. చుట్టూ వైపులా చూస్తుంది. ఇక వెంటనే యామిని అయితే చాలా నివ్వరపోతూ ఉంటే కావ్య నడుచుకుంటూ వచ్చి, ఏమైంది యామిని, ఆయన లేరా, ఏంటి చేతిలో ఏదో పట్టుకున్నట్టున్నావు అని చెప్పి ఇక పేపర్ని చూస్తుంది. ఒక్కసారిగా చూసి కావ్య మనసు నిండా కూడా నవ్వుకుంటుంది. ఇక యామిని అలానే చూస్తూ ఉంటే, చూసావు కదా యామిని ఏం జరిగిందో, నువ్వు మా ఆయన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నావు, కానీ ఆయన మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చెప్తావు? నిజమైన ప్రేమ ఎవరిదో ఇప్పటికైనా గ్రహించావా? ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మముడి వేసిన తర్వాత విప్పడం నీలాంటి దాని వశం కాదు అని చెప్పి అనగానే, హే కావ్య, ఏమనుకుంటున్నావే నా గురించి? నువ్వు ఈ పెళ్ళికి వచ్చినప్పుడే అనుకున్నాను ఏదో ఇలాంటివి చేస్తావని. నా బావ నా మెళ్ళో తాళి కట్టకుండా ఎక్కడికి వెళ్తాడు? ఖచ్చితంగా ఈ సరౌండింగ్స్లోనే ఉండుంటాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా తిరగ తిన్నగా తీసుకొచ్చి నా మెళ్ళో తాళి కట్టించుకునే వరకు నువ్వు మీరందరూ ఇక్కడే ఉండండి, లేదంటే చంపి పడేస్తాను అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి అయితే, ఏంటమ్మా ఏంటి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు? నా మనవడి జీవితంలో నువ్వు వచ్చి పెళ్లి చేసుకుంటావని అన్నావు, ఏది పెళ్ళి? నా మనవడే ఇక్కడ లేడు, అలాంటప్పుడు మా మీద పడి ఏడుస్తావేంటి? ముందు ఎక్కడున్నాడో వెతుక్కోండి అని చెప్పి అంటుంది. మనసులో నవ్వుకుంటూ నా మనవడు చాలా మంచి పని చేశాడు అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడాలి, పెళ్ళికి వచ్చిన వాళ్ళ ముందు ఏం ఓపెన్ అవ్వాలో తెలియక ఇక దెబ్బకి కుక్కిన పెన్లాగా యామిని అయితే వెంటనే, ఈ రుద్రాణి గారు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, కనీసం అట్లీస్ట్ బయటే ఉన్నారు కాబట్టి రాజ్ ఇంత దూరంలో ఎక్కడైనా దగ్గర దూరంలోనే ఉండుంటాడు, చెప్పాలి అని చెప్పి స్పీడ్ స్పీడ్గా ఫోన్ చేస్తుంది. ఇక రాజ్ అయితే నడుచుకుంటూ బయటకు వస్తూ మనసులో చాలా రిలీఫ్ అయిపోతాడు. అమ్మయ్య చాలా రిలీఫ్గా ఉంది, యామిని నా గురించి తిట్టుకుండొచ్చు, బాధపడుతుంది, కానీ నేను జీవితాంతం బాధపడాలి కదా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని తప్పకుండా తను నార్మల్ అవుతుంది, నేను ఈ టైంకి బయటకు రావడం చాలా రిలీఫ్గా ఉంది అని చెప్పి ఇక బయట నుంచొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు రాజు అయితే. కావ్య అయితే మనసులో దండం పెట్టుకుంటుంది, భగవంతుడా నువ్వు ఉన్నావయ్యా, నా భర్త మనసులో నేనున్నాను కాబట్టి ఈ పెళ్ళి నా భర్త ఆఫ్ చేసేశాడు. పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పి రాతపూర్వకంగా చెప్పి వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఎంతలోనే ఒక్కసారిగా ఇక ఒక గంట గంటన్నర దాకా ఇంట్లో అందరూ ఉండగానే ఫోన్ అయితే వస్తుంది. ఇక హాస్పిటల్ నుంచి ఇక్కడ ఒక అతనైతే తలకి బాగా గాయం తగిలింది, హాస్పిటల్లో ఉన్నారు. ఇక కళావతి కళావతి అని చెప్పి కలవరిస్తున్నారు. ఆయన ఫోన్లోంచి మీకు ఫోన్ చేస్తున్నాను అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య. ఏ హాస్పిటల్ అని చెప్పి ఏడ్చుకుంటూ అరుస్తేసరికి యామిని, యామిని కుటుంబం, అక్కడ ఉన్న పెళ్ళికి వచ్చిన వాళ్ళు, ఇక దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఏమైందమ్మా కావ్య, ఏ హాస్పిటల్ అంటున్నావేంటి అనగానే, నానమ్మ అత్తయ్య ఆయనకి ఏదో తలకి గాయం తగిలిందంట, హాస్పిటల్లో ఉన్నారంట అని చెప్పి ఏడ్చుకుంటూ కావ్య చెప్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక యామిని అయితే నా బావకి ఏం జరిగింది, నా బావ నా బావ అని చెప్పి ఓ ఇక అల్లాడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ కలిసి ఇక హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక అక్కడ కావ్య అయితే ఆయనకి కొంప తీసి తలకి పెద్ద గాయం అయ్యి స్ట్రెస్ లెవెల్ పెరిగి ఆయనకి ఏమైనా అవుతుందో ఏమో, జీవితంలో ఆయనకి ఏమీ అవ్వకూడదని ఆయనకి ఇప్పుడు వరకు నేను ఎవరినో చెప్పలేదు, కానీ ఆయనకి ఏమైనా అయితే మాత్రం నేను తట్టుకోవడం నా వల్ల కాదత్తయ్యా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏమీ అవ్వదులేమ్మా, నువ్వు ఊరుకో, ఏమీ అవ్వదు అనగానే ఇంతలోనే ఇక డాక్టర్ అయితే వస్తారు. వచ్చి ఆయనకి తలకి కొంచెం పెద్దగానే గాయమైంది, ఆయన కళావతి కళావతిని కలవరిస్తున్నారు, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి ఇక పిలిచేసరికి కావ్య లోపలికి వెళ్తుంది. కావ్య వెళ్ళగానే యామిని, ఏ ఆగు, కళావతి కళావతిని కలవరిస్తే నువ్వు కళావతిగా వెళ్ళిపోతావా? అక్కడ ఉన్నది నా బావ, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తాను అని చెప్పి యామిని లోపలికి వెళ్ళబోతుంటే అక్కడే ఉన్న డాక్టర్ అయితే, ఉండమ్మా, ఆయనకి దెబ్బ తగిలినప్పటి నుంచి అడ్మిట్ అయినప్పటి నుంచి కళావతి గారి పేరే తలుచుకుంటున్నారు, నువ్వు కళావతి కాదు కదా, ఆమెని లోపలికి పంపిస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి నర్స్ అయితే యామినిని అక్కడే ఆపేసి కావ్యని లోపలికి పంపిస్తుంది. కావ్య లోపలికి వెళ్ళగానే రాజ్ ఒక్కసారిగా కళావతి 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 అని చెప్పి కలవరిస్తూ ఉంటే చెయ్యి పట్టుకొని ఏమండి అని చెప్పి కావ్య ఒక్కసారిగా అలా పిలిచేసరికి లేచి గట్టిగా కళావతి అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఒక్కసారిగా కావ్య ఏమండి ఏమండి ఏమైందండి అనగానే, అమ్మయ్య కళావతి పెళ్ళి ఆగిపోయింది కదూ, ఇంకా నాకు హ్యాపీగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే వాళ్ళిద్దరూ అలా ఉండడం చూస్తుంది యామిని విండోలోంచి. అంటే ఈ పెళ్ళి ఆగిపోయిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నాడు బావ. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజు నా పెళ్లి చేసుకుని చూపిస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఇంతలోనే రుద్రాని ఇక హాస్పిటల్ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి యామిని, ఏమైంది, లోపల రాజ్కి ఏమైంది అని చెప్పి ఇక భయం భయంగా అడుగుతుంటుంది. ఏమవడం ఏంటి, యాక్సిడెంట్ అయిందనుకుంటా, లేదంటే ఏమైందో తెలీదు, లోపలే ఇక కావ్యతో మాట్లాడుతున్నాడు అనగానే పెళ్ళి జరగలేదు కదా అనగానే పెళ్ళి జరగలేదు, మిమ్మల్ని హెల్ప్ చేయమంటే మీరు రాలేదు, మీ కంటికి కనిపిస్తే రాజుని తీసుకురండి అని ఫోన్ చేశాను కదా, మరి మీరు ఎలా తెలిసింది ఈ హాస్పిటల్లో ఉన్నారని, మీ కంటికి కనబడ్డాడా రాజు అని చెప్పి అడుగుతుంటే అది అబ్బే అదేమీ లేదు యామిని, మా కంటికి ఏమీ కనిపించలేదు, ఇదిగో ఈ కార్ని చూసి ఇక్కడే ఉన్నారేంటని చెప్పి ఇటు వచ్చాము అని చెప్పి ఇక మాట మార్చేస్తుంది. ఇక వెంటనే నా బావకి నాకు పెళ్ళి అవుతుందని నేను ఇంత ఇదిగా కష్టపడ్డాను, కానీ ఆ పెళ్ళి ఆగిపోయేలాగా ఇక చేసింది ఎవరో కాదు నా బావే అనగానే రాజే ఇష్టం లేదని వెళ్ళిపోయాడా అని చెప్పి రుద్రాని అడుగుతుంది. అవును, ఈ కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఇక ఏం మంత్రం వేసిందో ఏమో, బావ అంతల బావే లెటర్ రాసి ఎప్పుడు నా గురించి ఆలోచించే రాజ్ ఈరోజు బయటకు వెళ్ళిపోయాడు, ఈ ఆడదాన్ని ఏం చేసినా పాపం లేదు, ఈ కావ్య నా జీవితాన్ని నాశనం చేస్తుంది అని చెప్పి ఇక మొసలు కన్నీరు కారుస్తూ ఉంటే రుద్రాని, యామిని నేనుండగా నువ్వెందుకు ఏడుస్తున్నావు, రాజ్ ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకునేలాంటి మంత్రం నా దగ్గర ఉంది అని చెప్పనగానే ఏంటది అనగానే ఈ కావ్యకి ఆల్రెడీ పెళ్ళయింది, ఆల్రెడీ భర్త ఉన్నాడు, అదే రాజ్ తన భర్తే కదా, కానీ ఆ విషయం చెప్పలేరు కదా ఎవరు, ఈ విషయాన్ని అడ్డం పెట్టుకొని కావ్య క్యారెక్టర్ని బ్యాడ్ చేసేసి నువ్వు కావ్య స్థానంలో నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు అనగానే సరే సరే రుద్రాణి గారు ఈ టైంలో చెప్పడం కరెక్టేనా అనగానే కరెక్టే, ఈ టైంలో చెప్పకపోతే ఎప్పటికీ రాజు నీకు దక్కడు, ఖచ్చితంగా కావ్యని పెళ్లి చేసుకుంటానని నిన్ను వదిలేసి వచ్చేస్తాడు, అప్పుడు నువ్వు ఏం చెప్పినా నమ్మడు, ఇదే మంచి టైము వెళ్ళి చెప్పు అనగానే ఇక వెంటనే యామిని అయితే ఐసీయూలో ఉన్న రాజ్ దగ్గరికి వస్తుంది. కావ్య రాజ్ని ఇద్దరిని చూసి ఏంటి బావా ఏమైంది నీకు, పెళ్ళి ఆపేశావు, పెళ్ళి ఇష్టం లేదని చెప్పి ఇక బయటికి వచ్చేసావు, ఇప్పుడేమో ఈ రూమ్లో ఈ కావ్య చెయ్యి పట్టుకొని ఏంటేంటో మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది బావా నీకు అని చెప్పి అనగానే ఏమీ అవ్వలేదు యామిని, నా మనసు నిండా కూడా కళావతి గారు ఉన్నారు, కళావతి గారిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే నిన్ను పెళ్లి చేసుకోకూడదని లెటర్ రాశాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా యామిని అవునా బావా, ఓకే అలాగే బావా, నువ్వు అలాగే చేసుకో, కానీ ఈ కావిని ఎలా చేసుకుంటావు, ఆల్రెడీ పెళ్ళయింది కదా అని చెప్పి అనగానే వెంటనే ఇక రుద్రాణి కూడా వచ్చి అవును రాజ్, అవును బాబు, కావ్యకి పెళ్ళైపోయింది, ఆ సంగతి మీకు తెలియదు కదా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది.
ఏంటి కావ్య చెప్పవేంటి, నీకు పెళ్ళయింది కదా, పెళ్ళి కానట్టుగా ఇక రామ్ గారిని ఎన్ని రోజులు మోసం చేస్తావు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య, రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు అసలు, మీరు మనిషేనా అనగానే, మనిషిని కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను, నీకు పెళ్ళయ్యి ఇక అత్త మామ అందరూ ఉన్నారు, మా ఇంట్లో ఎందుకుంటున్నావు నువ్వు? నువ్వు ఆల్రెడీ పెళ్ళయింది కాబట్టి నీకు అది ఇక్కడ ఉంటున్నావు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకునే దానిలో నేను ముందున్నాను, నువ్వు పక్కకు వచ్చేస్తే వాళ్ళ పెళ్ళి అవుతుంది కదా అనగానే, అవును బావా, ఈ కావ్య నిన్ను మోసం చేసింది, నిజంగా నిన్ను జెన్యున్గా ప్రేమిస్తే నేను పెళ్లి నుంచి తప్పుకునేదాన్ని బావా, కానీ ఈ అమ్మాయికి పెళ్ళైపోయింది, అతను ఎవరో కాదు సుభాష్ అంకుల్ వాళ్ళ అబ్బాయే అనగానే ఇక రాజు అయితే వెంటనే అలానే నుంచొని చూస్తూ ఉంటాడు. ఏమండి మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకండి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక కావ్య అయితే. ఇక వెంటనే, ఏయ్ నంగనచ్చి కబుర్లు ఆపవే, స్ట్రెస్ ఫీల్ అవడం ఏంటి, మా బావని అన్నీ కూడా మోసం చేసి ఈ స్టేజ్కి వచ్చేలాగా చేశారు, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావా అని చెప్పి అనేసరికి, బావా వీళ్ళు అందరూ మోసం చేస్తారు బావా, అసలు పెళ్ళైపోయి పెళ్ళి కానట్టుగా ఎంతగా నటించిందో బావా, ఈరోజు నువ్వు తిన కోసం మన చిన్నప్పటి నుంచి కలిసి పెరిగి ఇద్దరం ఎంగేజ్మెంట్ చేసుకొని పెళ్లి వరకు వచ్చిన పెళ్ళినే ఆపేశావు. ఇప్పుడు చెప్పు బావా, ఎవరిది మోసం ఎవరిది దగ అని చెప్పి ఇక కావ్యని చూస్తూ అనేసరికి రాజు ఒక్కసారిగా ఎంత మోసం ఎంత దగ చేసిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు యామిని, చాచి చంప పగల కొట్టాలి అని చెప్పి ఇక యామినిని చంప పగల కొడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక యామిని. ఇక పక్కనే ఉన్న కావ్య అలానే చూస్తూ ఉంటే, ఏంటి ఏంటి నిన్ను కొట్టానని షాక్ అయిపోతున్నావా? నువ్వు చేసిందంతా కూడా నాకు మొత్తం తెలుసు, ఎందుకంటే నేను రాముని కాదు రాజుని, దుగ్గిరాల స్వరాజ్ని. నాకు గతం అంతా గుర్తుకొచ్చింది యామిని, నా కావ్యని తక్కువ చేసి మాట్లాడుతున్నావు కాబట్టి నీ చంప పగల కొట్టాను. నీ కుట్ర కుతంత్రాలు అన్నీ కూడా నాకు తెలుసు. ఈరోజు మా వాళ్ళందరినీ నన్ను దూరం చేసి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు, కానీ ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో ఈ పెళ్లిని ఆపేశాడు. నాకు ఈ పెళ్లి ఆపే ముందు కళావతి నా భార్యని నాకు తెలీదు, కానీ నా భార్య ఉన్నట్టుగానే నాకు అనిపించింది. పెళ్లి తంతు నా జీవితంలో జరిగిందనే నాకు తెలిసింది. అందుకే ఏది ఏమైనా ఈ పెళ్లి ఆగిపోవాలని లెటర్ రాసి బయటకు వచ్చాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక రుద్రాణి అయితే ఇక అక్కడి నుంచి మెల్లగా జారుకుంటూ ఉంటుంది. ఇంతలోనే యామిని సీరియస్గా, బావా ఏం మాట్లాడుతున్నావు, నీకు గతం గుర్తుకు వచ్చింది కానీ నా ప్రేమ గుర్తుకు రాలేదా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అప్పు వస్తుంది పోలీస్ డ్రెస్లో. ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు, మెల్లగా జారుకుంటున్నావు అని చెప్పి అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు రెస్పెక్ట్ లేకుండా, హాస్పిటల్లో ఎందుకు వస్తారు, నేనేమి జారుకోవట్లేదు అనగానే, నువ్వు జారుకోకపోవడం ఏంటి, నువ్వు బావని కొట్టించావు కదా, నువ్వే కదా రాహుల్ నువ్వు కలిసి బావని అటాక్ చేశారు కదా అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే యామిని షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. కావ్య ఒకవైపు షాక్ అయిపోయి చూస్తుంది. రాజు అయితే అప్పు ఏం చెప్తున్నావు అనగానే, బావా నువ్వు ఒంటరిగా వెనక తిరిగి ఉండేసరికి వెనక నుంచి ఈ రుద్రాణి రాహుల్ నీ తల మీద గాయపరిచారు, కావాలంటే ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి అక్క అని చెప్పి చూపించేసరికి దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య. ఇక రుద్రానికైతే దెబ్బకి కళ్ళల్లోంచి రక్తం కారుతూ ఉంటుంది. వామ్మో ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేస్తే నన్ను వీళ్ళందరూ నమ్ముతారు, నమ్మడానికి కూడా లేదు, మొత్తం మొత్తం ప్రూఫ్లతో సహా తీసుకొచ్చింది పొట్టిది. ఎప్పుడో చెప్పింది స్వప్న, అన్యాయం చేస్తే మా చెల్లి మాత్రం వదిలిపెట్టదు అని చెప్పి చూస్తూ ఉంటే ఇక వెంటనే దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఏంటా గొడవ అవుతుందని అందరూ కూడా ఐసు దగ్గరకు వస్తారు. ఇక వెంటనే అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఏమైంది కావ్య ఏమైంది అనగానే మమ్మీ అని చెప్పి రాజు వచ్చి ఇక ఆప్యాయంగా అపర్ణని పట్టుకుంటాడు. ఏమైంది రాజ్ అనగానే, మమ్మీ మీరందరూ కూడా నా గురించి చాలా బాధపడ్డారు, నన్ను ఎప్పుడెప్పుడు ఇంటికి తీసుకురావాలా అని చెప్పి నా పక్కనే ఉన్నారు, కానీ నా గతం గుర్తులేక మీ అందరినీ బయట వాళ్ళు అనుకున్నాను, నన్ను క్షమించండి మమ్మీ నానమ్మ అని చెప్పి అందరికీ కూడా క్షమాపణ అడుగుతూ గతం గుర్తుకు వచ్చిన విషయం చెప్తాడు రాజైతే. కావ్య వెంటనే అత్తయ్య ఆయనకి గతం మొత్తం గుర్తుకు వచ్చింది అని ఆనందంగా చెప్తూ ఉంటే ఇక వెంటనే కూడా రుద్రాణి సైలెంట్గా అది అది వదిన ఏం జరిగిందంటే అనగానే చంప చెల్లుమని కొడుతుంది కావ్య. ఒక్కసారిగా అపర్ణ కావ్య అనగానే, అవునత్తయ్య ఈరోజు ఈ రుద్రాణి ఇంట్లో ఉంటూనే ఎంత ఘోరాది ఘోరమైన పనులు చేస్తుందో మీకైతే మీరే చూడండి అత్తయ్య అని చెప్పి ఇక చూపించేసరికి దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా రుద్రాణి వంక సీరియస్గా చూస్తుంది. అప్పు అయితే ఇంకా నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడికి పారిపోలేవు, తప్పుకోలేవు, నువ్వు ఇంట్లో ఉంటూనే మా బావని కొట్టావు అంటే చంపాలని ప్రయత్నించావు అంటే నువ్వు ఏ రకంగా కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, జైల్లోనే నీలాంటి వాళ్ళు ఉండాలి అని చెప్పనగానే వెంటనే ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, ఏం పాపిష్టిదానా, నా మనవణ్ణి కొడతావా నిన్ను అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజైతే పోనీలేమ్మా పోనీలే నానమ్మా, ఈ రుద్రాణి అత్త నన్ను ఏం చేయాలనుకుందో నాకు తెలియదు, కానీ ఈరోజు రుద్రాణి అత్త కొట్టడం వల్లే కదా నాకు గతం గుర్తుకు వచ్చింది, పోనీలే అమ్మా వదిలేసేయండి అనగానే, లేదు బావా వదిలే ప్రసక్తే లేదు, నాకు కంప్లైంట్ వచ్చింది, నడి రోడ్డు మీద నిన్ను కొట్టేది నీకు చంపించడానికే తప్ప వీళ్ళు ఇంటికి రావడానికి వీల్లేదు అనగానే, అవునరా రాజ్ నీ గతం గుర్తుకు వచ్చింది ఆ దేవుడి వల్ల, కానీ గతం గుర్తు రాకుండా నీ ప్రాణాలు పోతే ఈ రుద్రాణి చేసిన పనికి ఇంట్లో ఎవ్వరూ కూడా ఈ రుద్రాణిని ఇంటికి రానివ్వము, ఇట్నుంచిటే జైలుకి వెళ్ళాల్సిందే అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే యామిని అయితే ఇక అలానే షాక్గా అయిపోయి ఒక రకంగా మైండ్ అయితే ఒక రకంగా అయిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రుద్రాణి అయితే అది యామిని, నేను జైలుకి వెళ్తే నువ్వు నన్ను అనగానే చంప చెల్లుమని కొడుతుంది. ఏయ్ ఏమనుకుంటున్నావే నీ గురించి? నా రాజుని నాకు కానివ్వకుండా చేస్తావా? ఈరోజు రాజుకి నాకు పెళ్లి జరిగేది, అలాంటిది కేవలం నీ మూలంగా రాజు నాకు దూరం అయిపోతున్నాడు నిన్ను అని చెప్పి యామిని అయితే రుద్రాణి చంపలో పగల కొడుతుంది. మీరిద్దరూ కూడా జీబెక్కాల్సిందే. నువ్వు ఇంట్లో ఉంటూనే ఇంట్లో అందరినీ మోసం చేసి ఇటు రాజుని మా బావని చంపాలని చూసినందుకు నువ్వేమో ఎప్పటికీ మా ఇంటి నుంచి రాజుని శాశ్వతంగా దూరం చేయడం కోసం, మా బావని శాశ్వతంగా దూరం చేయడం కోసం మా బావ ఐడెంటిఫైనే మార్చేసి రామని ఇక అతనికి ఎవరూ లేరని మోసం చేసి చివరాఖరికి మా అక్కని చంపించాలని చూసావు కదా, అందుకని అనగానే రుద్రాణి అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే ఈ యామినిని కూడా ఇప్పుడు అరెస్ట్ చేస్తావా అనగానే ఏ చూస్తావా అని చెప్పి అనగానే నన్ను అరెస్ట్ చేస్తావా, ఎందుకు అరెస్ట్ చేస్తావు అనగానే ఆ రోజు శ్రీశైలం హైవేలో యాక్సిడెంట్ చేయించి దొంగలకి డబ్బు ఇచ్చి చంపించాలని చూసావు, ఆ విషయం మాకు ఇందాకే తెలిసింది, అందుకే నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పి ఇక యామినిని రుద్రాణిని అరెస్ట్ చేస్తుంది అప్పు. ఇక రాజుని కావ్యని ఇంట్లో అందరూ కూడా ఒక్కటి చేసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అన్నయ్య, ఈరోజు నువ్వు మళ్ళా మామూలు మనిషివయ్యి వదినతో ఇలా ఉంటావని అస్సలు ఊహించలేదు అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఈరోజు మంచి రోజు, మంచి ముహూర్తం కూడా, ఇదే టైంకి మీ ఇద్దరి పెళ్ళి జరగాలి, మీ ఇద్దరి పెళ్ళి చేర్పించే ఇంటికి తీసుకువెళ్ళాలి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ముత్తైదువులు అందరూ కూడా ఇక కళ్యాణ మండపంలో రాజ్కి కావికి మరొకసారి మంచిగా పెళ్లి చేస్తారు. ఇక యామిని రుద్రాణి అయితే అరెస్ట్ అవ్వడం వల్ల ఇద్దరూ కూడా లోపల పగతో ఇక రగిలిపోతూ వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో రుద్రాణి యామిని కలిసి ఇక ఏమేమి కుట్రలు చేయబోతున్నారు, ఆ కుట్రలని కావ్య ఏ రకంగా ఎదుర్కోబోతుందో రాబోయే ఎపిసోడ్స్లో జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Hi friends, welcome back.